రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. మధిరగడ్డపై కదం తొక్కిన బీఆర్ఎస్, సిపిఎం, సిపిఐ రెండు హ్యాట్రిక్ విజయం బీఆర్ఎస్ పార్టీదే. మూడవసారి మున్సిపల్ పీఠం మీద గులాబీ జెండా ఎగరవేస్తా మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు కితాబు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం నాడు రాత్రి మధిర మున్సిపాలిటీ పరిధిలోని పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వార్డులో బీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు. నామా మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో గ్యారంటీ కార్డులు దాచిపెట్టుకుని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కార్డులో చెప్పినట్లు మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, వృద్ధులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు లాంటివి ఇస్తామని చెప్పి మాట తప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలని పిలుపునిచ్చారు. మధిర పట్టణంలో వంద పడకల ఆసుపత్రి, tank bund, non veg market సమాజంలోని చేసినవి అంటూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ Z P chairman Lingala Kamalraj, C P M Madhira division కార్యదర్శి మడుపల్లి గోపాలరావు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని మధిర మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో జోరుగా కొనసాగించారు.
కల్ల ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడో రంగిరమ్మాయి. ఎత్తిన తల దించను.